YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో స్వాతంత్ర్యంతో పద్మగారు యథావిధిగా మీ ముందుకి ఈరోజు ఏం చీరలంటే సూపర్ నెట్ sarees అలాగే కాటన్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసేసి ప్రతి ఒక్కరూ లైక్ వేసుకోండి. కొంతమంది కొత్తగా చూసేవారని కాదు, పాతవారు కూడా అసలు సబ్స్క్రైబ్ చేయకుండా కూడా నా దగ్గర చీరలు కొనేస్తున్నారు. అలా కాదు, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, దానివల్ల మీకు ఏమీ నష్టం ఉండదు. ఓకేనా? హెల్ప్ అవుతుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, 10 మందికి మీకు నచ్చితే చెప్పండి. ఓకేనా? వెళ్దామా చీరలోకి? ఇవాళ మీకు సూపర్ నెట్ sarees అండి. ఇవన్నీ కూడా మనం వైట్ తాను, సూపర్ నెట్ వైట్ తాను కొని డై చేసి ప్రింట్ చేసిన చీరలే ఇవి కూడా. ఇలాగే రెడీగా సూరత్ నుంచో కలకత్తా నుంచో వచ్చిన చీర కాదు. ప్రతి చీర నేను చూపించి అన్నీ కూడా వైట్ తానుకి ఒక ఫ్యాన్సీ ఐటెం మాత్రమే నేను చేయించనండి, అవి అలాగే నేను కొని అమ్ముతాను. ఇలాంటి చీరలు క్రేపులు కానీ, జార్జెట్లు కానీ, కాటన్ కోటాలు కానీ, కోటాలు కానీ, తర్వాత Chanderi big border small border కానీ, ఇలా నా దగ్గర కొంత ఐటెం ఒక 10 రకాలు ఉన్నాయి. ఇవన్నీ మన ఓన్ ప్రోడక్ట్ అంటారే అలాగనమాట. ఓన్గా వైట్ మెటీరియల్ కొనుక్కుని డై చేయించుకుని ప్రింట్ చేయించుకుని చీరలు అండి ఇవి. ఎక్కడో కొనుక్కొచ్చేసి అమ్మే చీరలు కాదు, ఇంక్లూడ్ ఈ సూపర్ నెట్తో సహా. ఓకే, ఇదిగో అయ్యయ్యో జాంకాయలండి ఇవి, మర్చిపోయాను, పెట్టుకున్నాను ఇక్కడ, తినాలి, ఆకలి అవుతుంది కూడా. నేను ఒకరోజే షూట్ పెట్టుకుంటానండి ఒక 3-4 వీడియోలు, దానివల్ల మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి పెట్టి మర్చిపోయాను. జాంకాయ కావాలా? <laughs> ఇదిగోండి సూపర్ నెట్ saree అండి ఇది. ఇంకా చెప్పాలంటే ఫోన్ చేయొద్దు, వాట్సాప్కి వచ్చేయండి. మీకు ఇంగ్లీష్ ఇంతంత పొడుగు ఇంగ్లీష్ పెడితే నేను ఎంబీబీఎస్ చదవలేదండి, ఓకే, బీటెక్లో అయ్యి చదువుకోలేదు కాబట్టి నాకు ఇంగ్లీష్ రాదు. తెలుగులో శుభ్రంగా వాయిస్ మెసేజ్, అమ్మా ఈ చీర ఏంటి, దీని రేట్ ఏంటి అడగొచ్చు. మీకు మెసేజ్ చేయటం రాకపోతే. ఇంత పొడుగు ఫస్ట్ మా చిన్నప్పుడు కార్డులు ఉండే ఉత్తరాలు రాయటానికి, పెద్ద ఎన్వలప్ లెటర్ పెట్టి దాంట్లో రాసి టావులు టావులు పెట్టేది ఒక రకం. కార్డు ఎంత రాస్తామో అంత రాసేసి పెడతారు మెసేజ్లు. అవి చదవటానికి నా వల్ల కాదు, నేను ఇంగ్లీష్ మీడియం కాదమ్మా, నేను ఏలుముద్ర, ఓకే, <laughs> అందుకు డిగ్రీ లేవు నా చేతిలోని, కాబట్టి నాకు తెలుగులో చెప్పండి హ్యాపీగా. ఇది సూపర్ నెట్ saree, నేను మీకు అంతే అందంగా రిప్లై ఇస్తాను. ఓకే, మెసేజ్లు మీకు ఇంగ్లీష్ వచ్చంటే అవతల వాళ్ళకి వచ్చో లేదో అంటే బిజినెస్ చేస్తామంటే ఇంగ్లీష్ వస్తేనే బిజినెస్ చేయక్కర్లేదండి, ఎవరైనా చేయొచ్చు బిజినెస్. ఓకే, అనుకున్నానండి అంటారు, మళ్ళీ ఒప్పుకోరు, ఓకే మేడం అని అనరు. తెలుగులో మాట్లాడితే ఏ కష్టం ఎవరికీ ఉండదు, అందరూ తెలుగు వాళ్ళమే కదా, మధ్యలో వచ్చినాయి ఇవన్నీ.
ఇదిగోండి, ఇది సూపర్ నెట్ saree. ఫస్టే మీకు మంచి ఎల్లో అండ్ బ్లాక్ వచ్చింది. ఇక్కడ దాచుకుందామే బొట్లో, ఆమయ్య కింద పడిపోతుందని. ఇది కూడా సూపర్ నెట్ saree, చాలా బాగుంది. ఇలాగే ఉంటుంది, ఇంక ఓపెన్ చేయటానికి ఏముండదు. సూపర్ నెట్ బ్లౌజు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది yellow and black cross design. ఎక్కువ చీరలు పెట్టుకున్నాను కదా, చేయి సాగిలా లేదని ఓపెన్ చేయట్లేదు. ఇది పళ్ళు అండి. ఇది saree ఎంత అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి, కాల్ చేయకండి. మీకు ఇంగ్లీష్ వచ్చు కదా అని పెద్ద పెద్ద లెటర్లాగా నాకు మెసేజ్ టైప్ చేయకండి. నాకు చదవటం రాక నేను మిస్అండర్స్టాండ్ చేసుకునే ప్రమాదం కూడా ఉంటుంది, మీరు ఏం అడిగారో అర్థం కాక. అందువల్ల శుభ్రంగా తెలుగులో వస్తే తెలుగులో వాయిస్ మెసేజ్ పెట్టండి, మెసేజ్ చేయండి, లేదంటే వాయిస్ మెసేజ్ ఇచ్చేయండి, శుభ్రంగా అర్థమవుతుంది నాకు. నాకేం నామోషి ఉండదండి, నేను చదువుకోలేదని చెప్పినా, నాకు ఇంగ్లీష్ రాదన్నా. ఇదిగోండి, ఇది పౌటంచు. ఇది కూడా ఇలా క్రాస్ డిజైన్, ఎంత బాగుందో కాంబినేషనే. దీనికి సపోటా కలర్ బ్లాక్ ఉందండి. ఇలా ఉంటుంది చీర. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే, ఓకేనా? ఇవి ఓపెన్ చేశాను అనుకోండి టైం పడుతుంది అనమాట, వీడియోలో ఎంత అయిపోతుంది. ఓపెన్ చేస్తే ఇగ ఇలా ఊడిపోయి మడతలో రోలింగ్ మడతంతా పోయి. ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకోండి. సూపర్ నెట్ చీర కదండి. వాష్ చేసినప్పుడు కూడా మీరు ఎలా చేసుకోవాలి అంటే పిండేయకూడదు, బట్టలు పిండినట్టు, టవల్స్ అవి పిండేసినట్టు ఇలా పిండకూడదు ఈ బట్టని. స్మూత్గా షాంపూ వాష్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం అయినా వాష్ చేసేసుకోవచ్చు, హోమ్ వాష్. పిండకుండా ఆరేసుకుంటే బాగా మన్నుతుందండి, ఓకేనా? ఇది సూపర్ నెట్. ఇంక నేను కట్టుకున్నది 8 ఏళ్ళు 9 ఏళ్ళు అవుతుంది. ఇది కూడా టసరు, జూట్ టసర్ అండి. డ్రై వాష్కి ఇస్తే ఈ కలరు ఇక్కడ అంటుకుంది. అదే కనుక నేను వాష్ చేసింటే ఈ చీర రంగు అంతా ఇక్కడ అంటుపోను. నేను ప్రతిదీ డ్రై వాష్కి ఇచ్చుకుంటాను కాబట్టి అలా ఉంటుంది. 8 ఏళ్ళు అయిందండి చీర. దాని మీద ఇంత హెవీగా వర్క్ బ్లౌజు చేయించుకుని, ఇదిగోండి బ్యాక్ చూడండి, అలా కుట్టించుకున్నా. అలా వెనక బటన్స్ కాదండోయ్, కాకపోతే బోర్డు డిజైన్ ఇప్పుడు హ్యాండ్స్కి ఇక్కడ పెడుతున్నారు కదా అలాగనమాట, బటన్ సిస్టమ్ లాగా అలా పెట్టించుకుని. నా బ్లౌజులు అన్నీ కొంచెం కాస్ట్లీ అంతా హైదరాబాద్లోనే స్టిచ్చింగ్ అనమాట.
అదిగోండి, ఓ రెండు నెలలు మర్చిపోవాలన్నమాట ఇచ్చేసరికి, అలా అయితేనే వస్తాయి మనకి. ఇది black and pink super net sarees అండి. ఇప్పుడు నేను చూపించి అన్నీ దీనికి కాటన్ బ్లౌజే వస్తుంది. Screen shot. Okay, ఇంకో ఓపెన్ చేయనే, ఇంత ఇలాగే చూపిస్తా. అటు ఇటు బార్డర్తో ఇది గోరింటాకు పొడి కలర్ అనుకోవచ్చు, లేకపోతే కాకి కలర్, పోలీసు యూనిఫామ్. అది పోలీసులకు ఒక్కరికే కాదు, కండక్టర్లకు ఉంటుంది, ఆటో వాళ్ళకి ఉంటుంది. షర్ట్ కంపల్సరీ వేసుకోవాలి ఆటో వాడైతే. ఆ కలరు రెడ్. ఓకే, అదొకటి. ఇది పింక్ బ్లూ, ఇది రేర్ కాంబినేషనే, అంత కమ్మని ఉండదు ఈ కాంబినేషను. ఇది కూడా మీకు చూపిస్తాను ఊరికొకసారి. ఇదిగోండి పళ్ళు, అది saree అంతా అంటే అలా ఉంటుంది. ఇప్పితే బాగుంటుంది, డిజైన్ బాగుంటుంది కదా. నేను కిందకి కొమ్మ కిందకి చూపిస్తున్నాను. ఇది బ్లౌజు చాలా బాగుంది. సూపర్ నెట్ sarees అండి. ఇవి కూడా చాలా కష్టంగా ఉంది, మెటీరియల్ దొరకట్లేదు. సూరత్ నుంచి వచ్చి సూపర్ నెట్లు, సూరత్ నుంచి సూరత్ బట్టలు అసలు ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్ పెట్టాక సూరత్ బట్ట అమ్మలేదండి నేను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి పద్మగారిది. అందుకే పద్మగారి ఛానల్ అందరికీ నచ్చుతుంది. చేసేయాలి బోల్డ్ అని చాలామంది అనుకుంటారు, కానీ అవదో, గడప దాటలేరు వాళ్ళు. అదిగోండి ఇలా ఉంటుంది, grey and rust colour. ఇది కూడా నేను చాలామంది నేను బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఖాళీగా ఉన్నాను, అయ్యి అలా చేయాలి అని అడుగుతారు. అది వాళ్ళ టాలెంట్ని బట్టి బిజినెస్ ఊరికి వచ్చేదండి. కొంతమంది అయినా కస్టమర్లు ఫ్రెండ్స్ ఉండాలి, ఉంటే స్టార్ట్ అవుతుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. సూపర్ నెట్టే కదా అది. అలా మంచి ఏం పింకో చాలా బాగుంది, గులాబీ కలర్ లాగా అందమైన పింక్ అండి, గాజు కలర్లా ఉంటుంది. దానికి ఇది బ్లౌజు. ఇది కూడా సూపర్ నెట్టే. ఇది కూడా క్రాస్ డిజైన్. ఇంకా నేను ఓపెన్ చేయలేను బాబు, చేతుల్లో అవుతున్నాయి. ఓకేనా? అది అన్నీ ఇలాగే ఉంటాయి. నేను వీడియో చేస్తే ఇలాగే కదా చేస్తున్నాను. ఇది పెద్ద వీడియో కదా, అన్నీ ఓపెన్ చేసేసి టైం తినేద్దాం అనుకుంటున్నానేమో, ఓపిక లేదు ఫస్ట్. ఇదిగోండి, ఇది పళ్ళు, కలంకారీ ప్రింట్. అది ఇది మెత్తటి కాటన్, హెవీ క్వాలిటీ, ఎంత బాగుందో కదా, లైట్ కలర్. దానికి ఇది బ్లౌజు. Screen shot.
అరుణాచల శివ అరుణాచల శివ అనుకోండి ఖాళీగా కూర్చుంటే ఎంత మంచిదో. ఇదిగోండి, ఈ కలియుగానికంటండి నామమేనంట, పూజలు యజ్ఞాలు యాగాలు అక్కర్లేదంట. కానీ ప్రారంభంలో ఉంటే పూజలు గీజులు చేయాలి అంతే. ఇదిగోండి ప్యారెట్ గ్రీను రెడ్ ఎంత బాగుందో, triple colour border, bandhani style. ఇది కోటా గడి వస్తుందండి చీర. ఇది పౌటంచు గ్రీన్ అంటే తీరదు అసలు, ఎంత బాగుందో కదా. ఇది ఇలాగా ఎలా ఉంటుందంటే మీకు కనిపిస్తూ ఉంటుందేమో, చిన్న వల, ఇప్పుడు టీ వడకట్టుకునే చిక్కానికి గళ్ళు ఉంటాయి అలా ఉంటుంది చీర. ఇందులో కలిసింది ఒక్కొక్కటి అలా వస్తాయి. ఓకేనా? Screen shot. ఇది కూడా ఇందాక ఓపెన్ చేశాను, అందులోనే కలంకారీ ప్రింట్. బాగుంటాయి ఈ చీరలు, మెత్తటి కాటన్ చీరలు అండి. ఇది పౌటంచు saree అంతా అలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పౌటంచు ఇది పౌటంచు బాగుంది కదా. బ్లూ అండ్ లైట్ కలర్, చాలా బాగుంది చీర. మడతలు పెట్టించే వాళ్ళు ఉంటే టక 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 అన్నీ ఓపెన్ చేసేయచ్చు. చీర నలిగిపోతుందండి. మడతలు పెట్టి వాళ్ళు ఉన్నారని మనం ఇప్పెత్తే చీర పాడైపోతుంది, దాని అందమే పోతుంది అసలు. నాకు చీర నలుపుకోవటం ఇష్టం ఉండదు అసలు. ఇది నాదేనండి, కుట్టిస్తాను. అసలు సూపర్ నెట్ చీర కట్టుకుని వీడియో చేయాలనుకున్నాను. ఇది మొన్న నేనే వీడియో చేసేసాను ఈ చీర కట్టుకుని, అందుకని ఇవాళ మళ్ళీ దీంతో వచ్చేసి బాగుంది కదా కలరు. ఇది మీకు వేరే కలర్ కనిపిస్తుందేమో, చాలా అందమైన green black cross design same. నచ్చితే వచ్చేయండి. ఇవి కూడా మీకు క్రేప్ చీరలు ఏ రేట్లు ఉంటాయో ఆ రేట్ల దాకా ఉంటాయి. ఓకే, సింగిల్ saree అయితే షిప్పింగ్ ఉంటుందండి. ఇంకా భీమవరమా, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా ఒక్క చీర అయితే షిప్పింగ్. తమిళనాడు కర్ణాటక ఎన్ని చీరలు కొన్నా ఎప్పుడు షిప్పింగ్ ఉంటుంది వాళ్ళదే. మహారాష్ట్ర, నేను మహారాష్ట్ర, ఒడిశా, జగదల్పూరు చాలా పంపుతానండి చీరలు, వెళ్తాయి. పోస్టులో అడుగుతారు. డిటిడిసి కొంత సర్వీస్ కొంత ఉండకపోతే పోస్ట్ పంపిస్తాను అనమాట. ఇదిగోండి, పోస్టల్ సర్వీసు చాలా కష్టం నాకు, అందుకని ఒక నలుగురు ఐదుగురు కస్టమర్లని వదిలేసుకున్నాను. వాళ్ళు విలేజ్ అనమాట, వాళ్ళకి డిటిడిసి వెళ్దంట. అందుకని పోస్ట్ అబ్బాయిని కేకేసి వాడిని రోజు బతిమాలి. ఇది కూడా సూపర్ నెట్ చీరే. ఇది కోటా చీర అండి, చాలా నాకు ఇష్టం ఈ కోటాలంటే. ఇప్పుడు ఇంకా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటాయని కట్టడం మానేసాను, కానీ ఇది రెడ్ అండ్ ప్యారెట్ గ్రీను చీర అంతా బటర్ఫ్లై డిజైన్ కోట.
ఇది కూడా కోట, ఎల్లో గ్రీన్ ఎలా ఉంటుంది, బాగుంది కదా. ఇది కూడా సూపర్ నెట్, అటు ఇటు బార్డర్తో. ఎంత బాగుంది చూసారా. ఇది కూడా నాదే, ఇది కూడా నాదే. ఇది సపోటా కలర్, ఇటుక పొడి కలర్. అది నేను తెలుగులోనే చెప్తున్నాను, రంగులు చూసారా, ఇంగ్లీష్లో చెప్పట్లేదు కాబట్టి బాగా అర్థమవుతుంది. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది. శ్రీమన్నారాయణ నారాయణ జై. ఇది పళ్ళు అండి, ఇది కుచ్చిళ్ళు, ఇది బ్లౌజు. బాగుంది కదా, ఎంత బాగుంటుందో. చీర అంతా అలా ప్లెయిన్ ఉంటుంది. బ్లూ అంటే ఏం బ్లూ, ఇంకు బ్లూ కాదు, నీలిమంది బ్లూ అంతే కదా. నీలిమంది అంటే మరీ డార్కు అలా కాకుండా అలా ఉంది. Screen shot. అలాగే ఇది కూడా సూపర్ నెట్, లైట్, అదొక రకమైన గ్రీన్ అండి. ఇది బ్లూ కాదు గ్రీన్ కాదు అన్నట్టు. ఇది పింక్ బ్లౌజు, సూపర్ నెట్. ఇది కూడా కుట్టించుకోవాలనుకున్నానండి, ఎంత ఇష్టమో నాకు ఈ కాంబినేషన్, ఎందుకో తెలీదు. బాటిల్ గ్రీన్, రస్ట్ కలరు, అదిగో పళ్ళు, అది కుచ్చిళ్ళలో అలా టెంపుల్ వస్తుంది, కనిపించిందా? అలా టెంపుల్, చీరంతా బాటిల్ గ్రీన్ వస్తుందండి. ఎంత బాగుందో ఈ కాంబినేషన్, నాకు చాలా ఇష్టం. అందులో ఈ ప్రింట్ కూడా, ఈ బ్లాక్ కూడా చాలా ఇష్టం. స్క్రీన్ షాట్ బాగుందే, నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. పళ్ళు, కుచ్చిళ్ళు, బ్లౌజు రస్ట్ కలర్ వస్తుంది. ఇంకొక విషయం, ఎక్కడన్నా డ్యామేజ్ వచ్చిందంటే కనుక శారీకి saree ఇస్తానండి. నచ్చలేదు అంటే మాత్రం చీర రిటర్న్ తీసుకోవటం ఉండదు, కాబట్టి మీరు ఆలోచించుకునే బుక్ చేసుకోండి. ఓకే, ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్, పింక్ అండ్ గ్రీన్. ఇది కుచ్చిళ్ళు, పళ్ళు, బ్లౌజు, saree అంతా పింక్ ఉంటుంది. ఇది కూడా సూపర్ నెట్టే. ఇవి కూడా క్రేప్ చీరల రేట్ల దాకా ఉన్నాయండి, మీరు చూసుకునే నచ్చితేనే ఆర్డర్ పెట్టండి. ఇది బ్లూ అండి, బ్లాక్ అనుకుంటున్నాను నేను, బ్లూ, అటు ఇటు బార్డరు కలంకారీ ప్రింట్తో, రిచ్గా పళ్ళు, 1 మీటర్ పళ్ళు కలంకారీ ప్రింటే ఉంటుంది. అటు ఇటు బార్డర్ కూడా కలంకారీ ప్రింట్. బాగుంది కదా. ఈ గ్రీనే అడుగుతారు బాగా, లైట్ కలరు గ్రీను.
అదే గ్రీను, ఇదే బ్లౌజు. పళ్ళు కూడా కలంకారీ ప్రింటే వస్తుంది. కలంకారీ ప్రింట్ వచ్చిందంతా కూడా రిచ్గా పళ్ళు అంతా కలంకారీ వస్తుంది. ఇది బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది, అంటే ప్రింట్ బ్లాక్తో వస్తుంది. చూపిస్తాను, అదిగో అలా ఉంటుంది. ప్రింటెడ్ అన్నాను కదా, అంటే బ్లాక్ మీద ప్రింట్. saree అంతా అలా ఉంటుంది. ఓపెన్ చేస్తే కదా ఇటు అందం తెలిసింది. ఇదిగో బ్లౌజు బాగుంది కదా, చాలా బాగుంటాయి ఇవి చీరలు. గబగబా అందరూ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సంక్రాంతి నాటికల్లా మనం 1 lakh subscribe అయిపోదాం కొత్త సంవత్సరానికి. మీ సహకారంతో. ఏదో అంటారే ఇది మీకే అంకితం, మీకు ఇది ఇదని, అలాగా ఇది మంచి గ్రీన్ అండి, బయట బ్లూ లాగా కనిపిస్తుందో లైట్ తగ్గించినట్టు ఉంటుంది, కానీ చాలా మంచి కాంబినేషన్. అటు ఇటు బార్డర్తో బ్లాక్ బ్లౌజ్తో బ్లాక్ పళ్ళుతో. ఓకే, తొందరగా చేసేసుకుంటే ఇంకెంత, ఇంకో 13 వచ్చామనుకోండి, 13,000 ఏముంది, రోజు 100 మంది వచ్చినా అయిపోతాం. ఎంతసేపు <laughs> సంక్రాంతి కల్లా మనం సబ్స్క్రైబర్ అయిపోవాలి. అందుకని పద్మ గారిని ఎంకరేజ్ చేయండి. చూసారా ఇప్పితే ఎంత ప్రాబ్లం అంటే మడతే రాదు, పడలేదు మడత. నాకు పౌట్ పిన్నిస్లు పెట్టుకోవడం అలవాట్లేదు. చీర ఇది కూడా అటు ఇటు బార్డర్ అండి, చాలా బాగుంది. కలర్ కొద్దిగా బ్లూ అనేటప్పటికి కొంచెం కలర్ అటు ఇటు ఉంటే మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఓకే, అదేమో సింగిల్ బార్డర్ కదా, ఇది రెండు వైపులా బార్డర్ ఇట్లా. ఈ డిజైన్ బాగుంది, బ్లౌజు హెవీగా చాలా బాగుంది. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా సూపర్ నెట్టే. సూపర్ నెట్ అయిపోయాక కాటన్ మొదలుపెట్టినప్పుడు మళ్ళీ మీకు చెప్తాను. ఇది కూడా కాకి కలరు, లేదంటే మెహందీ గ్రీన్, వంకాయ, పెన్నాడు వంకాయ కలరు. మాకు పెన్నాడు వంకాయ ఫేమస్ అండి మా భీమవరానికి. మీది ఏ ఊరండి అంటారు కదా, మాది భీమవరం అండి, వెస్ట్ గోదావరి. ఓకే, కొంతమంది ఊరు తెలుసుకోవటం కోసమే మాట్లాడతారు, లేకపోతే మీతో ఒకసారి ఫోన్ మాట్లాడొచ్చా అని అడుగుతారు. నేను 2 నిమిషాలు కూడా టైం వేస్ట్ చేయనండి, కస్టమర్కే టైం ఇవ్వను, కబుర్లు చెప్పే వాళ్ళకి ఎలా ఇస్తాను. ఇక్కడ వరకు సూపర్ నెట్లు వచ్చినాయి, ఇంక ఇక్కడి నుంచి కాటన్లు. ఓకే, అచ్చంగా హెవీ క్వాలిటీ. ఈ చీర చూస్తేనే చాలు ముద్దొచ్చేస్తా ఉంది. కాంబినేషన్ మెయిన్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది పళ్ళు. saree అంతా ఇలా ఉంటుంది, కలంకారీ ప్రింట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
బాగుంది కదా చీర. కరెక్ట్గా మడత పడితే పర్లేదు. ఒక పెద్ద టేబుల్ కొని చీరలన్నీ పరిసేసి ఉంచుకుని ఏదో ఒక వీడియోలో చూస్తాను, ఆవిడ అలాగే చూపిస్తారు ఇంచుక. వాళ్ళు మనుషులు వచ్చి సర్దేసి పెడతారు, అలాగా ఇంత ఎత్తి వేసేసుకుంటారు 4 వీడియోలకు సరిపడి. ఒకే రోజు షూటు ఆవిడది కూడా అదే స్టైల్లో, ఇంక వేరే మార్చరు. ఇది కాటను, ఇది కూడా కాటన్ అండి. ఇందులో ఇందాక ఒక రెడ్ ఏదో చూపించాను, ఇది కూడా అలాగే ఉంటుంది, మెత్తటి కాటను, హెవీ క్వాలిటీ. ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, ఇది కూడా అలాగే ఉంటుంది. ఓపెన్ చేస్తే రెడ్ అండ్ గ్రీను, ఈ కాంబినేషన్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అంటారు కదా. మళ్ళీ ఇది ఇందాక టీ చిక్కం అని చెప్పానే అలా ఉంటుంది, అలా టీ వడకట్టుకోవచ్చు అనమాట. ఈ చీర పాత అయిపోయాక మనం టీ వడకట్టుకోవచ్చు, జ్యూస్లు వడకట్టుకోవచ్చు, ఈజీగా వడకట్టేసుకోవచ్చు. బాగుంటుందండి ఈ చీర. చాలాసార్లు సోఫాలో చేశాను ఈ కలర్స్, ఇది అడుగుతూ ఉంటారు. ఇవి ఇప్పుడు లేవండి, ప్రింట్ లేదు, ఈ బ్లాకు లేదు. ఇదిగోండి సేమ్ కాంబినేషనే ఇది. బాగుంది కదా చీర. ఇలా ఓపెన్ చేస్తేనే నేనే చూసా డ్యామేజ్. ఇదిగోండి, ఒకవేళ డ్యామేజ్ అంటే ఈ కొంచెం ఇది, ఒకవేళ ఎవరికన్నా పౌటంచే కాబట్టి పర్వాలేదు అనుకుంటే ఒక 50 రూపాయలు తగ్గించి ఇవ్వగలుగుతాం. లేదనుకోండి ఏదో ఒకటి చేసేసుకుని కట్టేసుకుంటాం. ఓకే, చూశాను కాబట్టి చెప్పా. ఇది కూడా మెత్తటి కాటనే, షిబోరి ప్రింట్, పళ్ళు బ్లౌజు ఇలా ఉంటుంది, బార్డరు బ్లౌజు షిబోరిలో. ఇప్పుడు ఇందాక ఓపెన్ చేసిన దాంట్లో ఈ కాంబినేషన్ కూడా కొత్తగా కొత్తగా ట్రై చేశాడు. ఈ కాంబినేషన్ ఎప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇలా. ఈ కలర్కి రెడ్డో గ్రీనో ఇస్తాడు ఎల్లోకి, కానీ వైలెట్ కలర్ ఇచ్చాడు, బాగుంది. ఇప్పుడు బ్లాక్ చూపించాను కదా ఇందాక, బ్లాక్ వీటికి మాత్రం ఈ కింద ఏ కలర్ వస్తే అదే బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా bandhani style, triple colour sarees ఇవి. ఇందాక ఒక గ్రీను రెడ్ చూపించానా, అది ఒక గ్రీను, ఇదేమో రెడ్ అండ్ గ్రీను, ఇది గ్రీన్ అండ్ రెడ్ సేమ్ అనుకునేరు. ఇదిగో ఇక్కడే ఉంది చీర. అది ఇట్టుంటాయి పద్మగారితో, అట్టుంటుంది మనతో. ఇదిగో ఇది కూడా షిబోరి ప్రింట్ బార్డరు, బ్లౌజ్ ఇలా వచ్చింది, మంచి రెడ్.
ఇందులో మెరూన్ కలర్ నిన్న ఎవరో ఇంటికి ఫ్రెండ్ వచ్చారు, మెరూన్ చీర పట్టుకెళ్ళిపోయారు. ఇది ఎంత బాగుంది కలరు, మెత్తటి కాటన్ చీరలండి. ఇది కూడా మెత్తటి కాటనే, ఇలా ఉంటుంది చీర. బాగుంది కదా, ప్రింట్లు బాగున్నాయి, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా బాందిని స్టైలు చెప్పాను కదా, ఈ కింద ఏ కలర్ వస్తుందో అదే కలరు బ్లౌజ్ వస్తుంది. అదిగో ఇది ఇంకు బ్లూ, ఇది ఏమంటారు గ్రీన్ షేడ్, ఇంచుమించుగా లక్స్ గ్రీన్ లాగా కలర్ అటు ఇటుగా ఉన్నా మీకు ఈ లైటింగ్లు బట్టి కొన్ని కలర్స్ నేనే చెప్పేస్తున్నాను. ఇది రెడ్ అండ్ గ్రీన్ ఓపెన్ చేస్తానే. షిబోరి ప్రింట్ అండి ఇది. కొన్ని చీరలు ఏమవుతాయంటే ఇక్కడ షిబోరి వచ్చి ఇక్కడ ప్రింట్ వస్తుంది, కొన్ని చీరలు ఏమవుతాయంటే మధ్యలో షిబోరి వచ్చి బార్డర్లో ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా ఇక్కడ వీవింగ్లోనే, ఇది డ్యామేజ్ కాదు, కొంచెం థ్రెడ్ దూరం వచ్చింది మెటీరియల్. చూపిస్తాను, దగ్గరగా చూపిస్తానే. ఇది డ్యామేజ్ కాదు. ఇప్పుడు ఇది నేత వస్తుంది కదా, నేత నేసినప్పుడు మిషను, ఇది మిషన్ మీదే తయారవుతుంది బట్ట నాకు తెలిసి. కొంచెం పోగులు ఏదన్నా చిక్కు వస్తే దారం పోగు దూరం పడుతుంది, ఇది డ్యామేజ్ కాదు. ఓకే, అది కూడా ఎక్కడొచ్చింది, పౌటన్స్ దగ్గర. మనం ఇలా భుజం దిగిపోతుంది, దానివల్ల మనకు 5 పైసలు కూడా ప్రాబ్లం లేదు. మళ్ళీ డ్యామేజ్ మేడం అని అనొద్దు, ఒకవేళ ముందే పర్వాలేదు అనుకుంటే కొనుక్కోండి, లేదంటే డ్యామేజ్ పీస్ కాదు. ఇది బ్లౌజ్ చాలా బాగుంది కదా, రెడ్ అండ్ గ్రీన్, కళ్ళకి నిండుగా హ్యాపీగా, అంటే చూస్తే కొనాలని రూల్ లేదు, సరదాగా చూడొచ్చు. టైం ఏదో ఒక రకంగా పాస్ చేయాలి కాబట్టి వీడియోలు చూస్తాము. నచ్చిన వాళ్ళు కొంటారు, నచ్చని వారు అడిగి ఊరుకుంటారు. కొంతమంది కొంచెం ఎలా ఉంటుందంటే అడుగుదాం అసలు ఎలా ఉంటుందో రేటు అని అడుగుతారు. ఇది కాకుండా మీకు ఇంక ఇవన్నీ, ఇదేం చీర అంటే రన్నింగే బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఏముండదు. కంచి కాటన్ చీర అండి ఇది ఒకటి. ఇది కూడా మంచి అరిటాకు గ్రీను బ్లూ, మనం ఇదే కలర్ బ్లౌజ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కంచి కాటను, ఇది కూడా కంచి కాటన్ చీర. బాగుందే కలర్స్. ఇంకా థ్రెడ్స్ కూడా ఓపెన్ చేయలేదు. ఇలా పెద్దవారికి, మా మమ్మీకి వారికి బాగుంటాయి. ఇది ప్రింట్ వేయించాలండి చీర, నేనే వేయించుకుంటాను హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో, డిజిటల్ ప్రింట్ ఏదో ఒకటి, అదొకటి కంచి కాటను. ఇవి రేటు బాగా తక్కువ ఉన్నాయండి, 1250, 1350 అంతే, 1300 ఆ రేంజ్లో ఉంటాయి.
ఇది నేను ఎవరో అడిగితే లేదు అని చెప్పాను. ఇదిగోండి అన్నీ ఏరుకొచ్చాను అనమాట. ఇదొకటి, ఈ మూడు. వీటికి బ్లౌజులు ఉంటాయండి. కొంచెం గ్లేజింగ్గా కనిపిస్తుందంట ఈ చీర. ఇదిగోండి ఈ పళ్ళు ఏదైతే వచ్చిందో అదే కలరు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? కొంచెం కలర్ అటు ఇటుగా కనిపిస్తుందంట. మామూలుగా అయితే చాలా మంచి బ్లూ, బయట లైట్ బ్లూ, బ్లూ అంటే కూడా లైట్గా. ఎగ్జాక్ట్ కలర్ ఎలా చెప్తాం అసలు, ఇన్ని కలర్ చెబుతున్నారు కానీ 7 రంగులు, ఇంద్రధనస్సు 7 రంగులు. ఆ 7 రంగులతో ఈ కలర్ వచ్చిందనుకోండి, ఇందులో 15-20 రంగులు ఉంటాయి. అటు ఇటు ఇటు అటు చెప్పి అలాగే ప్రతిదీ. దీనికి కూడా బ్లౌజ్ ఉందండి. అదిగోండి ఈ రెడ్ది పళ్ళు, ఇదే రెడ్ బ్లౌజు. కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు ఈ చీర. ఈ బాగున్న వాటిని కొన్ని దాస్తూ ఉంటాను అనమాట. ఇవైతే మీకు 1300 ఆ రేంజ్లు పడతాయి అనుకుంటున్నాను నాకు తెలిసి. సింగిల్ saree అయితే షిప్పింగ్ కూడా ఉంటుంది కదా, చూసుకోండి. టోటల్గా 1500 పడుతుంది ఒక చీర. ఇదిగోండి ఇది పళ్ళు, బ్లౌజు. ఇది వెంకటగిరి చీరలు అండి ఇవి. నేను వెంకటగిరిలో కూడా కొంటాను కదా, నాకు ఎప్పుడు పంపిస్తూ ఉంటాడు రోజు. అక్కడ వాళ్ళు వెంకటగిరిలో ఏదో అమ్మవారి గుడి ఉంది, ఫొటోస్ పెడతా ఉంటాడు. ఆ అబ్బాయి ఫోటోలు పెట్టమని కొన్ని కొన్ని చీరలు అప్పుడప్పుడు తెప్పిస్తూ ఉంటాను అనమాట. ఇవేనండి బాగున్నాయని అనుకుంటూ, నాకు నచ్చినాయి మీకు కూడా నచ్చాయని అనుకుంటూ, మీకు ఏమన్నా నచ్చితే కనుక వాట్సాప్ పెట్టండి అని తెలియచేసుకుంటూ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. మీకు ఏమైనా నచ్చితే వాట్సాప్కి వచ్చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసేసి, లైక్ చేసేసి, షేర్ చేసేయండి. ఓకేనా? బాయ్ అండి, నమస్తే.